Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలలో ఏమేం పథకాలు ప్రారంభం కాబోతున్నాయి, ఆ పథకాల ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. నవంబర్ నెలకు సంబంధించి ప్రభుత్వం మూడు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ పథకాలు ఏంటి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే నవంబర్ నెలకు సంబంధించి నవంబర్ ఒకటవ తేదీ యథావిధిగా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సామాజిక భద్రతా పింఛన్లతో పాటు మెడికల్ వికలాంగుల పింఛన్లను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో పింఛన్లకు సంబంధించి సో వారికి యథావిధిగా నవంబర్ ఒకటవ తేదీన పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. మరలా తిరిగి రెండవ తేదీ పింఛన్లు అనేవి పంపిణీ చేయాల్సి ఉంటుందండి. కాకపోతే నవంబర్ నెలలో పింఛన్లు అనేవి రెండవ తేదీ పంపిణీ చేయడం లేదు. ఎందుకు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆ రోజున ఆదివారం రావడం జరుగుతుందండి. ఆదివారం ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు ఉంటుంది కాబట్టి ఆ రోజున గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది వర్కింగ్లో ఉండరు కాబట్టి ఆ రోజున పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరగదండి. మళ్ళా తిరిగి మూడవ తేదీ అంటే సోమవారం రోజు యథావిధిగా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి నవంబర్ నెలలో అయితే. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే పింఛన్లకు సంబంధించి అప్పీల్ చేసుకొని ఉంటారో సో వారికి సంబంధించి కూడా యథావిధిగా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందని మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో వారికి రీఅసెస్మెంట్ పూర్తి అయ్యేంత వరకు యథావిధిగా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే పింఛన్లకు సంబంధించి అప్పీల్ చేసుకొని ఉంటారో సో వారు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. వారికి యథావిధిగా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే రద్దు నోటీసులు అనేవి వచ్చి ఉంటాయో సో వారికి మాత్రం నవంబర్ నెలలో పింఛన్లు అనేవి రద్దు చేయడం జరుగుతుంది, నిలుపుదల చేయడం జరుగుతుంది. వారికి మాత్రం పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరగదు. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నానండి. సో ఈ విధంగా నవంబర్ నెలలో ఒకటవ తేదీన అదేవిధంగా మూడవ తేదీన పింఛన్లు అనేవి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నానండి పింఛన్లకు సంబంధించి అయితే. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే. ఆ సమాచారం ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానిపై అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని నేను మీకు వన్ బై వన్ అయితే తెలియజేస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు అనేవి దీపావళి కానుకగా దీపావళి ముందే విడుదల చేస్తున్నట్లు ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ సమాచారం రావడంతో భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ ఆసక్తిగా అయితే ఆ నిధుల కోసం వెయిట్ చేయడం జరిగింది. కాకపోతే దీపావళి సందర్భంగా ఆ నిధులనేవి విడుదల చేయలేదండి. కేంద్ర ప్రభుత్వం నుంచి దీపావళి కానుకగా ఈ నిధులు విడుదల చేస్తున్నట్లు ఎలాంటి సమాచారం అయితే రాలేదు అఫీషియల్గా అయితే. సో అలా దీపావళి కానుకగా ఆ నిధులని వాయిదా పడడం జరిగింది. ఆ నిధులు వాయిదా పడిన అనంతరం ఇరవై ఒకటో విడత నిధులు మళ్ళీ ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానిపై అయితే ఒక సమాచారం అయితే రావడం జరిగింది. సో ఆ సమాచారాన్ని కనుక ఒకసారి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు అనేవి నవంబర్ ఆరవ తేదీన జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఆ రోజున భారతదేశం వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులకి సో వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి రెండు వేల రూపాయలు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ నిధులు బ్యాంక్ ఖాతాలో జమ అవ్వాలంటే ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ అనేది చేయించుకొని ఉండాలి అనేది సమాచారం అండి. ఈకేవైసీ ఎవరైతే చేయించుకొని ఉంటారో సో వారికి మాత్రమే వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. కేంద్ర ప్రభుత్వం భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఒక ఏడాదికి ఆరు వేల రూపాయలు వ్యవసాయానికి పెట్టుబడి సాయం కింద అయితే అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఇరవై ఒకటో విడత నిధులు అనేవి రెండు వేల రూపాయలు విడుదల చేయడం జరుగుతుందండి. నవంబర్ ఆరవ తేదీన పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు అనేవి విడుదల కావడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి పిఎం కిసాన్కి సంబంధించి వచ్చిన అప్డేట్ అయితే. సో ఓకేనా, అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే annadata sukhibhava రెండో విడత నిధులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే. ఆ సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఆగస్టు రెండవ తేదీన annadata sukhibhava నిధుల కింద మొదటి విడత నిధులు అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ తర్వాత annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి దీపావళి కానుకగా విడుదల చేస్తామని అయితే ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. కాకపోతే దీపావళి కానుకగా annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదండి. విడుదల చేయకపోవడంతో మళ్ళీ ఎప్పుడు విడుదల చేస్తారు అని అయితే చాలా మంది అడగడం జరిగింది. సో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తే ఆ నిధులతో పాటు విడుదల చేస్తాము అనేది తెలియజేయడం జరిగిందండి. పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు అనేవి నవంబర్ ఆరవ తేదీన విడుదల చేస్తున్నారు కాబట్టి ఆ రోజునే annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరుగుతుందనేది సమాచారం అండి. ఆ రోజున ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి అందరికీ ఐదు వేల రూపాయలు ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నానండి. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సో వారికి మాత్రం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు, అదేవిధంగా annadata sukhibhava రెండో విడత కింద ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో సో వారికి సంబంధించి తొలి విడత నిధులు, అదేవిధంగా రెండో విడత నిధులు రెండు కలిపి ఒకేసారి పదివేల రూపాయలు రిలీజ్ చేయడం జరుగుతుందనేది సమాచారం అండి. రెండో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తే ఆ రోజునే annadata sukhibhava పథకం కింద కౌలు రైతులకు పదివేల రూపాయలు రిలీజ్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. కౌలు రైతులకు ఈ నిధులు జమ అవ్వాలంటే ఖచ్చితంగా సిసిఆర్సి కార్డు అనేది కలిగి ఉండాలనేది సమాచారం అండి. సో ఎవరికైతే గుర్తింపు కార్డు ఉంటుందో సో వారికి మాత్రమే ఈ నిధులు అనేవి రావడం జరుగుతుందనేది సమాచారం. సో ఓకేనా, మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఇదేనండి annadata sukhibhava పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. ఓకేనా, సో ఇవేనండి నవంబర్ నెలలో ప్రారంభమయ్యే పథకాలు అయితే. ప్రస్తుతానికి ఈ మూడు పథకాలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. వచ్చిన సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఎన్ వర్క్ చూసిన thank you for watching.